హలో అందరికీ, welcome back to our channel. Egg బజ్జీని ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్లోకి ఈ రకంగా కొత్తగా ట్రై చేస్తే చాలా బాగుంటుందండి. ఎగ్ బజ్జీ మనం ఎప్పుడు చేసినా ఒకటి ఎగ్గుతోటే చేసుకుంటూ ఉంటాం. అలా కాకుండా ఇలా స్టఫ్ చేసేసి ఎగ్ బజ్జీని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా డిఫరెంట్గా టేస్ట్ మాత్రం ప్రతిసారి ఎగ్ కంటే చాలా బాగుంటుంది ఈ టేస్ట్ అనేది. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఎగ్స్ని బాయిల్ చేసుకొని ఈ రకంగా పక్కన పెట్టుకోవాలి. ఆలుగడ్డల్ని కూడా 4 తీసుకొని వీటిని కూడా బాగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే బాగా తురుముకోవాలండి. ఒకవేళ ఇలాంటి తురిమేది లేకుంటే చేత్తోటి ఇలా మెత్తగా చేసుకుంటే సరిపోతుంది. ఈ రకంగా చేసుకొని మొత్తం అయితే ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని అందులో కొన్ని వెల్లిపాయలను అయితే వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులోనే కొద్దిగా జీలకర్ర, ఇలా ఉల్లిగడ్డ ముక్కలను అయితే వేసుకోవాలి. అందులోనే అల్లం పేస్ట్ని కొద్దిగా వేసేసి ఈ రకంగా అయితే కలుపుకోవాలండి. ఈ రకంగా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఆలూనైతే వేసుకోవాలి. మనం చేత్తోటి మొత్తం ఈ రకంగా మెత్తగా చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా మిరియాల పొడి, పసుపు, కారం వేసుకోవాలి. సరిపడినంత వేసుకుంటే సరిపోతుందండి, మీ టేస్ట్కి తగ్గట్టుగా. ఇందులో సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి, ఉప్పుని. మొత్తం అయితే ఇలా కలిపేసుకోవాలి. 2 మినిట్స్ ఈ రకంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అయిపోయిన తర్వాత శనగపిండి, కొద్దిగా మొక్కజొన్న పిండిని కూడా వేసుకొని ఇందులోకైతే సరిపడా పసుపు, సరిపడా కారాన్ని వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలండి మన పిండికి తగ్గట్టుగా. అందులోనే కొద్దిగా వామునైతే వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నీళ్ళనైతే పోసుకోవాలండి. సరిపడా నీళ్ళనైతే పోసుకోవాలి. బజ్జీల పిండి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఆ రకంగా మెత్తగా అయితే ఈ రకంగా రెడీ చేసుకోవాలి. పిండి అనేది ఈ క్వాంటిటీ రావాలండి. ఇప్పుడు ఎగ్స్ అనేవి ఈ రకంగా పొడుగ్గా కట్ చేసుకోవాలి, రెండు రెండు ముక్కలుగా. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని 3 ఎండుమిర్చిల్ని, కరివేపాకుల్ని కొద్దిగా వేసేసి వీటినైతే ఈ రకంగా ఫ్రై చేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న ఆలు స్టఫ్లోకి ఈ రకంగా వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. దీన్ని వేస్తే స్పైసీగా ఉంటుంది బజ్జీ అనేది. ఈ రకంగా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆలు స్టఫ్ని అయితే ఇలా రౌండ్గా చేసుకోవాలి, షేప్ లాగా. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ రకంగా చేసుకున్న తర్వాత పైనుండి ఒక ఎగ్నైతే పెట్టుకోవాలండి. ఈ రకంగా ఎగ్ ముక్కను పెట్టిన తర్వాత చేత్తోటైతే రెండు చేతులతోటి ఈ రకంగా ప్రెస్ చేసుకోవాలి. చుట్టూగా రౌండ్గా ఇలా చుట్టుకుంటే సరిపోతుంది. బజ్జీ అనేది రెడీ అయిపోతుందండి. షేప్ ఈ రకంగా రావాలి. ఎగ్ అనేది బయట కనిపించకుండా ఈ రకంగా బాగా కవర్ చేసుకోవాలి. ఈ రకంగా రౌండ్గా చేసుకుంటే సరిపోతుందండి. ఎగ్ అనేది కనబడకుండా అన్ని బజ్జీలని ఈ రకంగా చేసుకోవాలి.
ఈ రకంగా ఎగ్ అయితే కనబడకుండా బాగా కవర్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న బజ్జీ పిండిలోకి ఈ రకంగా డిప్ చేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అవ్వాలండి. గ్యాస్ మీద ఆయిల్ పెట్టేసి అది వేడైన తర్వాత ఈ రకంగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ రకంగా టూ సైడ్స్ అయితే మెల్లగా కాల్చుకోవాలండి. ఇలా కాలిన తర్వాత వీటినైతే టూ సైడ్స్ అయితే ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పైనండి మీకు కావాలంటే ఆనియన్ ముక్కల్ని కూడా వేసుకోవచ్చు. కొద్దిగా చాట్ మసాలా కూడా పైనుండి ఈ రకంగా చల్లుకోవాలండి. బండి మీద అమ్మే అచ్చం ఎగ్ బజ్జీల్లాగానే ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇంట్లో ఇలా హెల్దీగా ప్రిపేర్ చేసుకోండి. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.